ఈ పాదాలు కన్నీళ్లతో తడిపి తడిచిపోయిన యేసుప్రభు పాదాలు అక్కడ ఎవరినైనా డిస్టర్బ్ చేసిందా ఆమె? చెప్పండి. ఎవరితోనైనా ఎవరి జోలికైనా వెళ్ళిందా? అసలు వెళ్ళాలి. ఒక్క మాటైనా మాట్లాడుతుందా? అసలు మాట్లాడతలేదు. ఎవరిని కదిలించిందా అక్కడ? అసలు ఎవరిని కదిలించలేదు. ఎవరి జోలికి కూడా వెళ్ళలేదు. ఆ ఇంటి గల్లోడైన సీమోను జోలికి కూడా ఆమె అస్సలు వెళ్ళలేదు. ఆమె ఏం చేస్తుంది? కన్నీళ్లు కార్చటమే ఆమె పని. చెమ్ము నీళ్లు కారుస్తూ ఉంది. ఆ అత్తరు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారికి సమర్పించింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఒక మాట చెప్తా ఇక్కడ చూడండి. ప్రభు అప్పుడు ఆ ఇంటిగల్లా ఆయన చూసి ఆమె వైపు చూసి ఏదో తనకు నోటికి వచ్చినట్లుగా మనసులో అనుకున్నాడు. ప్రభు వాడిని గద్దించాడు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత ఆమెతో చూసి, అమ్మా నువ్వు విస్తారంగా ప్రేమించావు, నీ పాపాలన్నీ నేను క్షమించాను, సమాధానం కలిగి నీ ఇంటికి నువ్వు వెళ్ళు. దేవునికి స్తోత్రం అన్నాడు. హల్లెలూయా. అంతవరకు అది అయిపోయింది. తర్వాత జరిగి నెక్స్ట్ ఏం జరిగిందంటే ఒక అద్భుతమైన విషయం జరిగింది. ఆ అద్భుతమైన విషయం ఏంటంటే చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా ఆ ఇంట్లో నుండి ఒక సువాసన అనేది బయటికి వచ్చింది. దేవుని స్తోత్రం. సువాసన వెదజల్లుతా ఉందా ఇంట్లో నుండి? అవునంటారు కాదంటారా? మీరు చెప్పండి, అవునా కాదా? అవునా కాదా చెప్పండి. అచ్చ జటమాంసి అత్తరు సేరున్నర ఎత్తు తీసుకుందంట. ఆ సేరున్నర ఎత్తు యేసు ప్రభు వారికి సమర్పించింది. ప్రభు అయిన యేసుక్రీస్తు అత్తరు వాసనతో నిండిపోయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకని నా ప్రభు పరిమళ తైలము. దేవునికి స్తోత్రం చెప్పండి. పరిమళ తైలము నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు ఆ ఇల్లంతా కూడా, ఇల్లు మాత్రమే కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రదేశం అంతా కూడా ఏం వాసన వస్తుంది చెప్పండి? చెప్పండి, ఏం వాసన? ఓ అత్తరు పరిమళ సువాసన. సువాసన, పరిమళం అంటే సువాసన అని అర్థం. దేవునికి స్తోత్రం చెప్పండి. పరిమళము అంటే సువాసన. ఇప్పుడు ఆ ఇంట్లోంచి పరిమళ వాసన అనేది చుట్టుపక్కల ప్రాంతములన్నిటికీ వెదజల్లి అది ఆ వాసన తెలియజేస్తుంది. మీకు అర్థమైందా? ఇప్పుడు ఒక ప్రత్యేకమైన